నమస్తే నమస్తే స్వామి పేరు నా పేరు అఖిల్ స్వామి ఓకే మిరప తోటలో ఏ సమస్యలు ఉండేది మేజర్ గా మేజర్ గా అయితే నల్లి ఉండే స్వామి నల్లి బాగుండే నల్లి బాగుండేది మేజర్ గా అయితే నల్లి బాగుండేది ఏరియాలో బాగుండేదా ఈ ఏరియాలో బాగానే ఉండేది స్వామి నల్లి నా ఇక్కడ చాలా నల్లిలు ఉండడం వల్ల తోట అసలు అప్పట్లా లేదు అసలు మారిపోయింది మొత్తం గజ్జి గజ్జి వచ్చి ముడతొచ్చి వెనక వెనక మొత్తం ఆకులన్నీ వెనక వెళ్ళిపోయాయి ఉంది ఇప్పుడు నీటిగా ఉందంటే నేను ఒక మందు స్ప్రే చేశాను స్వామి అగ్రిశైన్ వారి నెక్సాన్ అనేది స్ప్రే చేశాను బాటిల్ అగ్రిసైన్ వారిది నెక్సాన్ నెక్సాన్ అనే మందు కొట్టారు మీరు అవును సార్ ఓకే ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి ఇది కొట్టి 6 డేస్ అవుతుంది సార్ 6 డేస్ ఉంది దీంట్లో ఏం కలుపుకున్నారు కాంబినేషన్ దీంట్లో బేర్ కంపెనీ వాళ్ళది జంప్ కలుపుకున్నాం సార్ జంప్ ఇది కలిపి ఈ రెండు కాంబినేషన్ కలిపి కొట్టాం ఎలా పని చేసింది మీకు ఇది అయితే మనకు నేను అనుకున్న దానికంటే ఎక్కువగా పని చేసింది సార్ అంటే రిజల్ట్ నా అనుకున్న దానికంటే ఎక్కువగా రిజల్ట్ వచ్చింది ఇలా పని చేస్తది అనుకున్నా ఇలా ఇలా పని చేస్తది అనుకోలేదు నేను చాలా చాలా పెద్ద మంచి మంచి ప్రొడక్ట్ వచ్చి తెచ్చే వాడాను గానీ దీనంత రిజల్ట్ అయితే నాకు ఇవ్వలేదు సార్ ఇవ్వలేదు ఆ ఎర్ర నల్లులు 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 అయితే చంపుతాను స్వామి నెల్లూల్ ఇప్పుడు ఇవాళకి సిక్స్ డేస్ నా తోటలో ఒక్క నల్లి కూడా లేదు చూడండి ఇంతకు ముందు బాగా వచ్చేది ముడతలు ఇవన్నీ వచ్చేసి చాలా సమస్యలు వచ్చాయి తోటకి ఇది కొట్టడం వల్ల మనకు రిజల్ట్ మంచిగా వచ్చింది సార్ కనుక్కున్నాం హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు నేను మీ ప్రశాంతి ఈ తోటను చూస్తే నాకు నాకనే కాదు చూసే ప్రతి రైతుకి ఆకలి వేయకపోవచ్చు ఎందుకో తెలుసా ఇలా ఉంది మరి కాసే కాసుడు ఏంది చింతకాయ కొంచెం తక్కువ కాసే కానీ మన ఫాలోవరు మనం చెప్పినటువంటి ఫాలో అయ్యి ఇలా ఈ విధంగా తోటను తెచ్చుకున్నాడు అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ప్రతి ఫార్మర్ది మన వీడియో ఫాలో అయ్యి మనం చెప్పిన మందులు మనం చెప్పిన వెరైటీలు వేసుకున్న ప్రతి ఫార్మర్ది కొమ్మ కొమ్మకు చూడండి ఒకసారి కొమ్మ కొమ్మకు ఎక్కడో చూసిన సందు లేకుండా కాయలైతే కాయడం జరిగింది ఒకసారి ఆ రైతుని అడిగి తెలుసుకుందాము ఫేబరెట్ వేసుకున్నారు అలాగే ఏ స్ప్రే చేస్తా ఉన్నారు మాట్లాడి తెలుసుకుందాము లోపలికి ఇదంతా కూడా లోపలికి పోతే నేను మునిగిపోతా అంతే సార్ వెళ్ళలేరు రావడం చూడండి నేను ఎట్లా సందు చేసుకొని వచ్చాను లోపలికి పోతుంటే అది మొత్తం చూపిస్తాను దయచేసి చూడండి నమస్తే స్వామి నమస్తే స్వామి మీ పేరు పేరు నా అఖిల్ స్వామి ఎవరు మాది ఇక్కడ గొల్లచెర్లలో డోర్నాకల్ మండలం మహబాద్ జిల్లా మూడున్నర ఎకరాలు మూడున్నర ఎకరాలు చేశారు మొత్తం టోటల్ ఓకే ముందుగా మీరు వెరైటీ చెప్పారు ఇది ఫామ్ టెక్ నవదీపక్ హనుమాన్ స్వామి ఇది నవదీపకంటే హనుమాన్ ఇంకా బాగుంది వేరే వేరే లెవెల్ లెవెల్ దానికంటే ఇది ఇంకో ఇంకో రెడ్ ఎక్కువ పెంచుకునే ఉంది కానీ తగ్గట్లేదు డబల్ ఉంది అట్లా మీరు మీరు చెప్తేనే తెలిసిందా ఒకసారి మీరు ఫీల్డ్ విజిట్ చేస్తే నేను వచ్చాను అక్కడికి మీరు అప్పుడు నన్ను తెలియదు మీరు అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ మన పరిచయం నేను నీకు తెలుసుకున్నాను అక్కడ అయితే అక్కడ చూస్తే నవదీప చూపించారు చూశాను హనుమాన్ కూడా చూపి చూశాను మంచినే ఉంది మంచి అందుకనే ఇక బుక్ చేసుకుని నాకు నల్లూరు అటాక్ బాగా ఉందని ఫోన్ చేసి అవును సార్ మూడు నాలుగు సార్లు చేశాను రోజులు కానీ సరిగా మీరు కాంటాక్ట్ కూడా అవ్వలేదు రోజుకి చాలా ఫోన్స్ అదే అదే అందుకోసం లిఫ్ట్ చేయలేదు కానీ ఇప్పుడు మీ తోట ఇంత నీటి రావడానికి ఏ మందులు స్ప్రే చేశారు మీరు ఫస్ట్ మనము ఇది అకిరాన్ వల్ల అకిరాన్ చేశాం సార్ అగ్రిషన్ వల్ల అకిరాన్ చేశాను అగ్రిషన్ వల్ల అకిరాన్ చేశాను ఎన్ని సార్లు కొట్టాను అది ఫస్ట్ సార్లు కొట్టినప్పుడు రిజల్ట్ కొంచెం బాగా అనిపించింది మళ్ళీ అదే కొడదామని రెండో సారి కూడా అది కొట్టాను నేను రెండు సార్లు అకిరాన్ రెండు సార్లు అకిరాన్ కొడితే మంచి నీట్ వచ్చింది తర్వాత తర్వాత ఒక పది రోజుల తర్వాత నల్లిలు ఎర్ర నల్లిలు తెల్ల నల్లి బాగా వచ్చి మొత్తం తోట దగ్గర అయిపోయింది స్వామి అసలు నీకు అయిపోయింది అనుకున్న తోట పని అంటే ముడత వచ్చేసింది ముడత వచ్చేసింది నల్లీలు అన్ని మొత్తం ఎక్కువ కనబడుతున్నాయి నల్లు బాగున్నాయి అప్పుడు మళ్ళా మొత్తం ఆ వెనక వచ్చింది సార్ పైన పైన కూడా సరిగా మాడిపోయినాయి కొసలు మాడిపోయినాయి కొసలు మాడిపోయినట్టు కొసలు మాడిపోయినాయి అందుకనే నేను ఇది అగ్రిసేన్ వాళ్ళది మళ్ళా అది నెక్సాన్ అనేది ఒకటి అది తీసుకున్నాను సార్ అది తెచ్చాను బాటిల్ ఉందా బాటిల్ ఉంది స్వామి నెక్సాన్ అనేది ఇది నెగ్జాన్ అనేది వాడాను అగ్రిషేన్ వారి నెగ్జాన్ అనేది వాడాను సో దీని మీద ఇప్పుడు ఉన్న అన్ని పోతాయి నలు ఆ మొత్తం అన్ని కీటకాలు అన్ని నాశనం అవుతాయి స్వామి మంచిగా నీటి వస్తుంది తోట ఓకే ఇది కొట్టి ఎన్రోల్ అవుతా ఉన్నది కొట్టి ఇప్పుడు ఆరో రోజు స్వామి రోజు ఆరో రోజు ఇది స్ప్రే చేయాలి ఇప్పుడు దాకా ఇంకా స్ప్రే చేయాలి అగ్రిస్ అయిన వారి అకిరాన్ అనేది సారీ నెక్సాన్ అనేది నెక్జాన్ ఇది అగ్రిషన్ వారి నెక్జాన్ ఇది పూతలలో పురుగులు ఆ అసలు పోయినాయి సార్ ఏం లేదు కాయ కూడా మంచిగా ఇలా ముడతలు ఉన్నవి పోయినాయి ముడతలు అన్ని పోయినాయి సార్ తెల్లదోమలు తెల్లదోమలు పచ్చదోమలు ఇప్పుడు ఇప్పుడు చేస్తే తెల్లదోమలు ఒక్కటి కూడా లేవు చూడండి అవునవును ఎర్ర నల్లు ఎర్ర నల్లు కూడా అసలు ఏం లేవు సార్ ఫ్లవరింగ్ కూడా ఎంత నీటిగా వస్తుందో మీరే చూడండి ముడత అయితే నీటిగా వచ్చింది నీట్ గా వచ్చింది స్వామి వేరే మందులు ఏమైనా వాడారు పెద్ద పెద్ద కంపెనీ వాడాం స్వామి కానీ అంతగా రిజల్ట్ ఇవ్వలేదు కొద్ది గొప్ప అంత ఇచ్చినట్టు ఇచ్చింది కానీ ఇదైతే మనకు దాదాపు నైన్టీ ఫై శాతం దాకా ఇచ్చింది స్వామి అయితే అయితే మీరు ఇక మళ్ళీ ఇప్పటిదాకా ఆరు రోజులు కదా ఆరు రోజులు అయింది ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేయలేదు మేజర్ గా అయితే మీకు బాగానే చేసింది బాగానే అంటే స్వామి అసలు నేను ఫస్ట్ ఒక అకరానికే కొట్టాను మళ్ళీ ఎందుకు మంచి మంచి టైమ్ లో ఉంది కదా తోట ఇక మళ్ళీ ఏమైనా అవుతుంది అని ఫస్ట్ ఒకటేసారి అకరానికే భయపడి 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 ఒక అకరా కొట్టాను తర్వాత తెలిసింది మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడు మొత్తం ఇక మూడున్నరకాలు మళ్ళీ స్ప్రే చేసేసాను మొత్తం స్ప్రే చేసేసాను అది మొత్తం అప్పుడు స్ప్రే చేయక ముందు మొత్తం ముడతలు ముడతలు వచ్చి ఎర్ర నల్లిలు ఇవన్నీ కొంచెం గజ్జి గజ్జిగా తోట అసలు నాకు నచ్చట్లేదు అసలు ఎట్లా అయిపోయింది అనుకున్నాను తోట ఇక చేరిపోతుంది అనుకున్నా భయం ఆ భయం వేసింది అప్పుడు నేను ఇది అగ్రిస్ వారి వారి ఇది తీసుకుంటే ఇది తీసుకుని స్ప్రే చేసినప్పుడు తోట అసలు మంచి రిజల్ట్ వచ్చింది స్వామి పోయింది ఫ్లవరింగ్ లో కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఏ చెట్టులో ఫ్లవర్ చూసినా ఒక నల్లి కూడా కనబడదు మొత్తం అసలు ఇప్పుడు సిక్స్ డేస్ ఇయాలతో అయినా ఇప్పుడు ఒక నల్లి కూడా కనబడదు ఇప్పుడు దాకా అట్లా బాగుంది రిజల్ట్ అయితే సూపర్ గుంది స్వామి ఇది వంద శాతం వాడుకోవచ్చు స్వామి ఇది భయపడకుండా నిర్లక్ష్యంగా మంచిగా వాడుకోవచ్చు దీన్ని అయితే ఒకటి స్వామి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో నల్లులు పట్టి పిలుస్తున్నవి కాబట్టి దానికోసము ఎన్ని మందులు కొట్టినా పోవట్లేదు అని చెప్పి అంటూ ఉన్నారు కానీ ఒక ఆర్గానిక్ మందు లాంటిది ఎందుకంటే అందులో కెమికల్ కాంపోజిషన్స్ అనేది ఎక్కువ అంటే ఉండదానికంటే కొంచెం పిర్యాటి పెంచి ఎక్కువ డ్యూసెస్ని అయితే పెంచుతారు కాబట్టి ఇది పది రోజుల వరకు కాపాడుతూ ఉన్నది చాలామంది వాడారు దీన్ని నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు కానీ నేను నమ్మలే మ్యాక్సిమం ఎందుకంటే స్వామి వచ్చి చూడండి నాకు దగ్గర దగ్గర ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు నేను దాపు అకిరాన్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కాల్ చేస్తున్నాను లిఫ్ట్ చేయలేదు లిఫ్ట్ చేయట్లేదు బిజీలో ఉన్నారు పది పది నుంచి స్వామి చేస్తా ఉన్నారు కానీ నేను అకిరాన్ కొట్టిన తర్వాత నాకు ఫోన్ చేసింది స్వామి బాగుంది స్వామి మీరు చెప్పిన మనం చెప్పిన వెరైటీలేనా లేనా అంటే మీరు చెప్పి ఫస్ట్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా సార్ మిమ్మల్ని ఫాలో అవుతున్నా సీడ్ తీసుకున్న సెలెక్షన్ కాడ నుంచి ఇప్పుడు దాకా మీ ఛానల్ అంటే మన వీడియోలో మీకు నచ్చేది ఏంటిది అంటే మీరు ఏదైనా జెన్యున్ గా చెప్తారు ఏదో ఏదో ఇది రిజల్ట్ జెన్యున్ గా చెప్తారు ఏ సీడ్ అయినా ఏదైనా ఏదైనా కొంచెం జెన్యున్ గా చెప్తారు కాబట్టి నేను మిమ్మల్ని ఎక్కువ ఫాలో అవుతాను ఎక్కువ ఫాలో అవుతాను అంటే ఆర్ గురించి వీటి గురించి అన్నీ చూసాను సార్ ఆ వీడియోలన్నీ చూసి ఇక మీకు అందుకని మీకు పదే పదే కాల్ చేస్తారా మీరు లిఫ్ట్ చేయట్లేరు ఒక్కొక్కసారి లిఫ్ట్ చేస్తారు స్వామి నాకు దయచేసి రోజుకొక రెండు మూడు వందల ఫోన్స్ కాల్స్ వస్తూ ఉన్నవి కాకపోతే లిప్ చేయని రైతులకి సారీ చెప్పుకుంటా ఉన్నాను నా కోసం ఇలాంటివి రైతులు ఎంతో ఉంటారు కాబట్టి లోపలికి ఒకసారి చూపించి స్వామి జూమ్ చేయి ఒకసారి లోపలికి వెళ్తూనే అసలు ఆ తోటని చూస్తే వచ్చి చూడాలంటే చూపిస్తారా సార్ తోటలేం స్వామి లోపల అంటే లోపల వెళ్ళలేంలే కానీ వేరే రైతులు ఎవరైనా దూరం నుంచి వచ్చి చూద్దాము మీ మొబైల్ నెంబర్ చెప్పారు ఒకసారి ఏ వీడియోలో కూడా రైతు నెంబర్ లేనిది వీడియో మాత్రం అప్లోడ్ చేయను నీకు రైతులు ఫోన్ చేస్తారు విసికించకుండా కొంచెం డౌట్ లో ఉంటే చెప్పండి రైతు నెంబర్ తో సహా పెడతా ఉన్నాను వచ్చి చూడాలనుకుంటే దోర్నాకర్ గొల్ల గొల్లచెర్ల బోడ సామేత బోడ కృష్ణతండ గ్రామ పంచాయతీ మైబార్ డిస్టిక్ లో ఉన్నటువంటి రైతు తోట పేరు బోడాకిల్ బోడాకిలు చూడండి ఇది కొట్టిన తర్వాత తోట రూపురేఖలు నెగ్జాన్ అనేది ఈ అగ్రిషన్ వారి నెగ్జాన్ ఎగ్జామ్ కొట్టిన తర్వాత తోట రూపురేఖలు మాడిపోయినవి చాలామంది రైతులు ఎవరైతే కొసలు మాడిపోయి ఇబ్బంది పడతా ఉన్నారో ఏ రైతులైతే నల్లి తామర పురుగుల వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు అలాగే ముడతలు నలులు కంట్రోల్ కావట్లేదు అనుకున్న సమయంలో ఒకసారి ఇది స్ప్రే చేయండి తప్పేం లేదు స్ప్రే చేసి మీకు నచ్చితేనే వేరే రైతులకి చెప్పండి అలాగే మిగతా కొన్ని ఎకరాలకి కొట్టుకోండి కానీ మీ మిరప తోటలు ఇప్పటివరకు బాగున్నవి నలు అటాక్ వల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎన్నో మందులు కొట్టాము ఒకసారి ట్రై చేయండి లేదు ట్రై విల్ ట్రై సో ఒకసారి ట్రై చేయమంటున్నాను స్వామి చేశాడు రిజల్ట్ బాగుంది కాబట్టి ఆ స్వామి మాటలు నేను విని మీకైతే తెలియజేస్తా ఉన్నాను తోట అంతా ఇలాగే గా ఉంది సో పెద్ద పెద్ద మందులు వాడితేనే కొంచెం కంట్రోల్ కానిది ఇలాంటి మందులతో కంట్రోల్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆర్గానిక్ అనమాట ఇది సో మనం అకిరాన్ వాడాము అకిరాన్ ఎలా పనిచేసిందో దానికంటే డబల్ ఇది పనిచేస్తాము హండ్రెడ్ పర్సెంట్గా తెలియజేస్తా ఉన్నారు మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి బాయి ధన్యవాదాలు